ఖమ్మం జిల్లా ఖమ్మం నగరం నందు ఎస్ఆర్ అండ్ బీజీఎన్ఆర్ డిగ్రీ కళాశాల ముందు ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఫీజు దీక్ష కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థి సంఘ నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్.
తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఖమ్మం నగర కేంద్రంలోని ఎస్ఆర్ఎన్ బీజేఎన్ఆర్ డిగ్రీ కళాశాల వద్ద ఫీజు దీక్షని నిర్వహిస్తా ఉన్నాం. గత 6 సంవత్సరాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కోట్లకు పైగా పెండింగ్ స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. గత రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని విస్మరించింది, విద్యారంగాన్ని కొల్లగొట్టేటువంటి ఆచరణలు చేసింది. కాబట్టి మేము దానికి ధీటుగా ఇవాళ ప్రభుత్వ విద్యారంగాన్ని తయారు చేస్తాం. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మేము అధికారంలోకి రాగానే స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ విడుదల చేస్తాం, మాది ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ పైన మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇలా స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ 8,000 కోట్లకు పైగా పెండింగ్లో ఉండటం వలన ఇలా తరగతులు అయిపోయినటువంటి విద్యార్థులు డిగ్రీ అయిపోయిన వాళ్ళు పీజీ చేయాలన్నా, ఇంక ఇతరితర కోర్సులు చదువుకోవాలన్నా, ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళు డిగ్రీకి వెళ్ళాలన్నా, ఇంజనీరింగ్ చదువుకోవాలన్నా, ఇతర కోర్సులకు వెళ్ళడం కోసం ఇలా కళాశాలలు మీకు రియంబర్స్మెంట్ రాలేదు కాబట్టి మేము సర్టిఫికెట్లు ఇవ్వం, మీకు రావాల్సినటువంటి ఫీజుని మీరే కడితేనే మీకు సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పేసి ఇలా విద్యార్థులను ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు ఇలా ప్రభుత్వ విద్యా సంస్థలే కాదు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా ఇలా సెల్ఫ్ మేనేజ్మెంట్ కోర్సులు అని చెప్పేసి ఇలా పీజీ చదువుకునేటువంటి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్స్ ఇవ్వకుండా కోర్సుకు సంబంధించినటువంటి ఫీజు 30,000 ఉంటే వాళ్ళు 20,000 మాత్రమే మేము ఇస్తాం, మిగిలినటువంటి 10,000 విద్యార్థి కట్టాలని చెప్పేసి ఇలా ఒక నిబంధన పెట్టారు. కాబట్టి ఆ నిబంధన తక్షణమే ఎత్తేయాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా గత 7 నెలల నుంచి కూడా ఇలా గురుకులాలు కానివ్వండి, జనరల్ హాస్టల్కి కానివ్వండి, డైట్ ఛార్జీలు ఇప్పటి వరకు కూడా రానటువంటి పరిస్థితి ఉంది. ఇలా మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు 7 నెలల నుంచి పెండింగ్లో ఉండటం వల్ల హాస్టల్ నడిపేటువంటి హాస్టల్ వెల్ఫేర్ అధికారులు ఇలా విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనాన్ని పెట్టేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలా ఇలాంటి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి స్కాలర్షిప్స్, రియంబర్స్మెంట్స్ను వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి డైట్ ఛార్జీలను విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా 5,000 మంది చదువుకునేటువంటి ఎస్ఆర్ఎన్ బిజినర్ కళాశాలలో ఇలా తరగతి గదులు సరిపోక షిఫ్ట్ సిస్టాన్ని నడిపేటువంటి పద్ధతి ఉంది. కాబట్టి ఈ కళాశాలకు కూడా అదనపు గదులు నిర్మించాలని చెప్పేసి ఇలా ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్స్ వీటన్నిటిని విడుదల చేయాలని ఫీజు దీక్షను నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి వీటిని విడుదల చేయకపోతే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.